షిరిడి సాయిబాబా అనే అతను హిందువుల భగవంతుడు కాదు అని వాదిస్తున్నారు. హిందువుల్లోనే చాలా మంది ఆయనకి భక్తులు ఉన్నారు.
మీకు ఇప్పుడు దరిద్రం చూపిస్తా అని కెమెరా తిప్పాం. ఈ షేప్లో సాయిబాబా గుడి.
నేను సాయిబాబా గారి విషయంలో క్లియర్గా ఉన్నాను. కానీ ఆయన హిందూ దేవుడు అనే వాదాన్ని నేను ఖచ్చితంగా ఖండిస్తున్నాను. ఆయన హిందూ దేవుడు కాదు.
ప్రేమైన భారతదేశ ప్రజలారా, ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ కరుణాకర్ సుగుణాగాడు, రాధామనోహర్ దాస్ గాడు, తర్వాత బోకర లలిత్ కుమార్ గారు ఏం సాక్ష్యం ఇస్తున్నారు? షిరిడి సాయిబాబా అనే వ్యక్తి దేవుడు కాదు అన్నారు. మరి గతములో మా తాతలు మా తండ్రులు మరి ఆయననే మొక్కాము, ఆరాధించామని చెప్పారు. ఇదే రీతిగా మరి అష్టాదశ 18 పురాణాలలో వారి వారి స్టోరీలు, వారి వారి కథలు రాయబడ్డాయి. కానీ వారు మనుషులే కానీ దేవుళ్ళు అంటానికి అనర్హులు. ఎందుకంటే వారిలో కామముంది, క్రోధముంది, లోభముంది, మోహముంది, మదముంది, మత్సరముంది. ఇలా చెప్పుకుంటూ పోతే దురి లక్షణాలు కలిగిన వారు. అలాంటి వ్యక్తుల్ని పూజించి ఫలితమేముంది? కానీ నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారిలో లోపము లేని మచ్చలేని చంద్రుడు. ఆయన యందు లోపము లేదు. ఆయనే.